హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియో వచ్చి 2వ తారీఖు రోజు వీడియో అండి. ఈరోజు అయితే మేమందరమీ సినిమాకైతే వెళ్దామని ప్లాన్ వేసుకున్నామండి. ఎప్పుడు ఎక్కువగా సినిమాలు కానీ అలాగా ఇలాగా ఎప్పుడు వెళ్ళలేదు. కానీ పిల్లలు అయితే అడుగుతూ ఉన్నారు, హాలిడేస్లో కూడా ఎక్కడికి తీసుకెళ్ళలేదులే అని చెప్పి అయితే మేమైతే రెడీ అయ్యి పిల్లల్ని అయితే తీసుకెళ్తున్నాము. ఇంకా మధ్యాహ్నం అప్పటికప్పుడు అనుకున్నామండి, ఆఫ్టర్నూను లంచ్ చేసేసి అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అప్పటికప్పుడు వెళ్దాము అని ప్లాన్ వేసుకున్నాము. టైం అయితే అప్పుడు 12:30 పైనే అయిపోయి 1:30 దాకా అయిపోయింది. సినిమా వచ్చి 2:30కి అండి. ఇంకా త్వర త్వరగా అయితే స్పీడ్గా అయితే మేము రెడీ అయిపోయి ఇంక తొందరగా అయితే కావల్లోకి అయితే చేరేసామండి. ఎందుకంటే కావలికి ఎందుకు వెళ్ళాము అంటే నెల్లూరుకి వెళ్దామంటే టికెట్స్ అయితే దొరకలేదు మాకు. కానీ మేము నుంచి అక్కడికి వెళ్ళేసరికి మాకు మూవీ టైం అయితే అయిపోతుంది. అందుకని కావలికైతే త్వరగా చేరుకోగలుగుతాము, టికెట్స్ కూడా ఉన్నాయి అని చెప్పి తొందరగా అయితే కావలికైతే వెళ్ళిపోయాము. కావల్లో మాన్సా థియేటర్ అండి. మూవీ వచ్చి భైరవం. ఈ భైరవం సినిమా అయితే అసలు అన్నీ ఫైట్లే అండి, అన్నీ ఫైట్లే, ఇంకేం లేవు అసలు. నాకేమో పెద్దగా నచ్చలేదు. ఇదే కాదండి, ఏ సినిమాలు కానీ అన్నీ అయితే పెద్ద ఇంట్రెస్ట్గా అయితే చూడను నేను. చాలా వరకు తక్కువ సినిమాలు, సాంగ్స్ వినటం ఇవన్నీ చాలా తక్కువ అండి. అందుకే నచ్చలేదు. కానీ పిల్లలకి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పి అయితే తీసుకెళ్ళాము. ఇంకా వాళ్ళైతే బాగా అయితే ఎంజాయ్ చేశారు అక్కడ సినిమా హాల్లో. ఇంకా స్నాక్స్ కూడా తీర్చాము. చిన్న పాప్కార్న్ 100 రూపీస్ తీసుకున్నారండి. అదే పాప్కార్న్ మనకు బయట అయితే 20-30 రూపీస్కి వచ్చేస్తుంది. అక్కడ 100 రూపీస్ పెట్టి వాళ్ళు పాప్కార్న్ కొనియాల్సి వచ్చింది ఒక్కొక్కరికి. ఇంకేం చేస్తావు, తప్పదు కదా. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి తీసేయాలి కదా అని చెప్పి అయితే తీసిచ్చేసి ఇంకైతే వచ్చేసామండి. బయటకు వచ్చేసరికి మేము 5:30 పైనే అయిపోయిందండి. ఇంకా పక్కనే మాకు తెలిసిన వాళ్ళైతే ఉన్నారు, జితూజీని వాళ్ళు, చిన్నపిల్లలు. మా ఇంటి పక్కన వాళ్ళైతే బాగా పలకరిస్తూ బాగుంటారు. వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నామండి. వచ్చేసరికి 5:30 6 దాకా అయిపోయింది. ఇంకా అటు ఇటు చూసేసరికి వాళ్ళు కూడా బయట లేరు. ఇంకా సరేలే అని చెప్పి అయితే చూసుకొని ఇంకైతే మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు వెళ్దాంలే అని చెప్పి అయితే వచ్చేసాము. ఇంకా వస్తూ వస్తూ దారిలో మార్కెట్ అయితే కనిపించిందండి. ఇంకా మార్కెట్లో కూరగాయలు తీసుకుందామని వెళ్ళాము. అది రైతు బజార్ అంటండి. రైతు బజార్లు అంటే అక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయంట. ఈ విషయం మాకు తెలియక మేమైతే కూరగాయల మార్కెట్ కనిపించేసరికి ఆటో ఆపేసి ఇంకా లోపలికైతే వెళ్ళి కూరగాయలు అయితే తీసుకున్నామండి. ఎక్కడ కాస్ట్ ఎక్కువగా ఉంటాయి, ఎక్కడ కాస్ట్ తక్కువగా ఉంటాయో మాకు తెలియదు కదండి పెద్దగా. అంటే మనం ఎప్పుడూ వెళ్ళే ఏ దగ్గరకైతే మనకి పలానా దగ్గర తక్కువకి ఇస్తారని మాకు ఐడియా అయితే ఉంటుంది మనకి. కానీ ఇక్కడ మాకు ఐడియా లేదు కాబట్టి వెళ్ళి ఇంకా బెండకాయలు, దొండకాయలు, మనకు కావాల్సిన కూరగాయలన్నీ అయితే తీసేసుకొని వస్తూ ఉన్నామండి. వస్తూ ఉంటే ఇక్కడ బజ్జీలు చేసుకునే మిరపకాయలు అయితే మాకు కనిపించాయండి. ఇంకా నేనైతే కామ్గా ఉన్నా. వచ్చేస్తూ ఉంటే మా పాప అయితే అస్సలు ఒప్పుకోలేదండి. తీసిస్తావా లేదా అంటా మళ్ళుకుంది. ఇంకా ఎందుకులే అని చెప్పి అడిగేసరికి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత పక్క రోజే చేసిందండి బజ్జీలు. చాలా టేస్టీగా వచ్చింది. నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను. మీరు ఎవరైనా చూడకుండా ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి ఫ్రెండ్స్ అందరూ. ఇంకా వచ్చేసామండి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి కూరగాయలు తీసుకొని వచ్చాము. ఇంకా దారిలో అయితే పిల్లలు ఏమీ తినలేదు కదా అని చెప్పి పానీపూరి బండి దగ్గర అయితే ఆపాము. ఆపిన తర్వాత ఇక్కడ పానీపూరి, గోబీ అయితే అమ్ముతున్నారు. చాట్ మసాలా అన్నీ అయితే ఉన్నాయి. మేము వెళ్ళేసరికి ఎవ్వరూ లేరండి. అంటే బండి దగ్గర ఎవరు లేరు. ఇంకా మేమే ఒక 7 నెంబర్స్ పైనే ఉన్నాం కాబట్టి అందరికీ స్పీడ్ స్పీడ్గా అందరికీ 2 2 కప్స్ అయితే అందరికీ పెట్టేశారు. ఇంకా స్పీడ్గా అయితే అందరం అయితే తినేసి ఆటోలో కూర్చున్నాం. మళ్ళీ అయితే మా తమ్ముడి కొడుకున్నాడు కదండి ఒకడు చిన్నపిల్లవాడు, వాడైతే నాకు గోబీ కావాల్సిందంట అల్లరి చేస్తూ అరుస్తూ ఉన్నాడు. ఇంకెందుకులే అని చెప్పి మళ్ళీ అయితే కిందకి దిగి వెళ్ళొచ్చి ఇంకా గోబీ అయితే తీసుకున్నాము. ఇంకా అందరైతే చాలామంది వచ్చేసారని చెప్పి ఇంకా నన్నైతే వెళ్ళని చెప్పి లోపలికి మా తమ్ముడు, మా సిరి అయితే ఇద్దరైతే నిలబడి తీసుకొని వచ్చారండి గోబీ. ఇంకా చూడండి ఇప్పటికిప్పుడైతే అందరూ చాలామంది వచ్చేసారు. ఇంకా అందరూ వచ్చేసేసరికి ఒక్కడే అయినా ఎంత చక్కగా మెయింటైన్ చేసుకుంటున్నాడండి. కరెక్ట్గా ఒక 20 మంది ఉన్నా కానీ ఎంతమందికి ఎన్ని పెడుతున్నామని కరెక్ట్గా కౌంట్ చేసుకుంటున్నారు. మనీ కూడా కరెక్ట్గా తీసుకుంటున్నారు. అది కూడా మంచి టాలెంట్ అండి. ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది కదా. ఈ అబ్బాయి చూసి అసలు ఆశ్చర్యపోయాను, ఎలా గుర్తుపెట్టుకుంటున్నాడా అని నాకైతే ఆశ్చర్యంగానే అనిపించింది. ఇంకా మా తమ్ముడు కొడుకంటే గోబీ ఇచ్చేసాము, కాలిపోతుందిరా అంటున్నా కానీ ఒప్పుకోలేదండి. వాడైతే నాకు కావాల్సిందే నేను తినేస్తాను అని చెప్పి అయితే తీసేసుకున్నాడు. ఇంకా ఎవరికైనా పెట్టమన్నా కానీ పెట్టలేదు, ఇంకా అరుస్తూ ఉన్నాడు. ఇంకా మా పెద్దమ్మాయి అయితే అడిగితే ఒక్కటంటే ఒక్కటే నోట్లో పెట్టాడండి, ఇంకా పెట్టలేదు. ఇంకా ఎవరికి పెట్టమన్నాను. చాలా అల్లరి పిల్లవాడండి. మేమందరం కిట్టు కిట్టు అంటాము. వీడి పేరు వచ్చి దివ్యతేజ్ అండి. చాలా అల్లరి చేస్తూ ఉంటాడు. ఆటో వెళ్తున్నా కానీ తినాల్సిందే అంటూ ఉన్నాడు. Thank you for watching.